విద్యతోనే ఇండియా నెంబర్ వన్ స్థానంలో ఉంటుందని ఎన్ఆర్ఐ డాక్టర్ మోకా గణపతిరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం డాక్టర్ మోకా గణపతిరావు జూనియర్ కళాశాలలో కళాశాల డోనర్ ఎన్ఆర్ఐ డాక్టర్ మోకా గణపతిరావుని ప్రిన్సిపల్, అధ్యాపకుల బృందం ఘనంగా సన్మానించారు. కర్రివానిరేవు కుగ్రామంలో సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన డాక్టర్ మోకా ఎన్నో కష్టాలు పడి ప్రతికూల పరిస్థితుల్లో ఎంబీబీఎస్ పూర్తి చేసి ఉన్నత స్థాయిని చేరుకున్నారని, నేటి తరానికి ఆయన ఆదర్శమని హితకారిణి సమాజం చైర్పర్సన్ కాశీ బాలముని కుమారి అన్నారు. ఈ సందర్భంగా మాల మహానాడు నాయకులు బడుగు జేమ్స్ పాల్ మాట్లాడుతూ అమెరికా టాప్ టెన్ డాక్టర్లో డాక్టర్ మోకా గణపతిరావు ఒక్కరని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరుకున్న పేబ్యాక్ సొసైటీకి డాక్టర్ మోకా ఆదర్శమని మాల మహానాడు జాతీయ నాయకులు ఎంఏకే భీమారావు అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మోకా మాట్లాడుతూ అగ్రరాజ్యం అమెరికా అన్ని రంగాల్లోనూ నంబర్ వన్గా ఉందని అంటారు, కానీ ప్రతి వృత్తిలో కూడా నలుగురిలో ఒకరు ఇండియన్ ఉన్నారని అన్నారు. నేడు అమెరికాతో ఇండియా పోటీ పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో హితకారిణి సమాజం చైర్పర్సన్ కాశీ బాలముని కుమారి, డాక్టర్ మోకా కుటుంబ సభ్యులు, కళాశాల ప్రిన్సిపల్ పి లక్ష్మీ ప్రశాంతి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గెల రాజేంద్ర, కాశీ జగపతిరావు, ఎంవి సూర్యం, మెండి కృష్ణబాబు, కరివాణిరేవు గ్రామ పెద్దలు, అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు, పూర్వ విద్యార్థులు, డాక్టర్ ఎంజీఆర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Thank you for attending. Um, there's very little to say, but you know, everybody cares about me.
Mic దగ్గర పెట్టుకోండి.
మైక్ దగ్గరగా పెట్టు.
But I, uh, but I tell you a few things about America and the internet of affairs in America. Okay? We are doing well. Indians are doing well. Indians are getting better, and we are now number fifth in the world, and expected in twenty twenty-five we'll be number one in education and uh, economy and the military affairs. So China will be second and America will be third. So we are doing well. We are doing well. And this we achieve only through education. Education, education. So that's one thing. Okay. Um,
ఒక్కసారి ఆపండి సార్, నేను చెప్తాను. ఓకే, యాక్చువల్గా అమెరికా నెంబర్ వన్ పొజిషన్లో ఉంది అన్ని విషయాల్లో అని అంటూ ఉంటారు. ఇక్కడ ఇండియన్స్ కూడా ఎవరు తక్కువ కాదు, ఫిఫ్త్ పొజిషన్లో ఉంది ఇండియా. ఎడ్యుకేషన్ ఉంటే తప్పకుండా నెంబర్ వన్ పొజిషన్లోకి ఇండియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందరూ బాగా చదువుకోవాలి అనే ఆ ఒపీనియన్ని సార్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
వెళ్ళి ఇక్కడ నుంచి ఎంతో కష్టపడి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి బైపీసీలో నలుగురు స్టూడెంట్స్కి మెడిసిన్ సీట్ వస్తే దాంట్లో టాప్ పొజిషన్లో ఈయనకి సీట్ వచ్చింది. ఆంధ్ర యూనివర్సిటీ ఆంధ్ర మెడికల్ కాలేజీలో మెడిసిన్ చేసి అక్కడి నుంచి మళ్ళీ అరకులో అక్కడ డాక్టర్గా చేసి సర్జన్గా చేసి మళ్ళీ గోవాకి వెళ్ళి అక్కడి నుంచి లండన్కి వెళ్ళి అక్కడి నుంచి అక్కడ మళ్ళీ రెండు డిగ్రీలు రెండు ఎఫ్ఆర్సిఎస్ రెండు చేసి అక్కడి నుంచి మళ్ళీ అమెరికాకు వెళ్ళి అక్కడ ఎస్ఏ ఎఫ్ఎస్సిఎస్ చేసి మళ్ళీ మిలిటరీలో మేజర్గా చేసి ఒక బెస్ట్ డాక్టర్గా, అంటే ఒక ఉన్నత శిఖరమైన అమెరికాలోనే ఉన్నతమైన మహోన్నతమైన వ్యక్తిగా అక్కడ స్థిరపడి అప్పటికీ కూడా స్థిరపడినా కూడా కన్నా తల్లిదండ్రుల్ని, పుట్టిన ఊరిని, కుటుంబాన్ని వదిలేయకుండా అందరినీ కూడా చూసుకుని అందరికీ కూడా మంచి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఏది మర్చిపోకుండా, ఫ్యామిలీని మర్చిపోకుండా, ఇక్కడ చదువుకున్న ఈ పరిస్థితుల్ని మర్చిపోకుండా ఫ్యామిలీకి న్యాయం చేస్తూ ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులందరికీ కూడా మంచి అవకాశాలు, సదుపాయాలు కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు స్కూల్ ఎడ్యుకేషన్ తప్ప కాలేజ్ ఎడ్యుకేషన్ లేదు మనకి. ఆ కాలేజ్ రావాలంటే అక్కడ ఒక డబ్బు కట్టాలి. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఒక రూపాయి ఉంటే ఆ రూపాయిని ఇంకో రూపాయి చేసుకోవడానికి, లేదా ఆ రూపాయిని భూమిలో పెట్టడానికో, వ్యాపారంలో పెట్టడానికో, ఏదో దాంట్లో పెట్టడానికే చూస్తారు తప్ప ఇది ఒక ఎడ్యుకేషన్కి కానీ ఒక పూర్ పీపుల్ని డెవలప్ చేయడానికి కానీ చేయాలి అనే ఒక మంచి ఆలోచన ఎవరికీ ఉండట్లేదు. ఆ రోజుల్లో కూడా రాజులు, కాపులు, క్షత్రియులు చాలా మంది ఉన్నారు, డబ్బు కోటీశ్వర్లు, అపర కోటీశ్వర్లు ఉన్నారు. కానీ కాలేజ్ ఇక్కడ వస్తుంది, దీన్ని నిలబెట్టాలనే ఆలోచన, దానికి డబ్బు కట్టాలనే ఆలోచన ఎవరికి లేదు. కానీ ఆయన దృష్టిలో మనకి కమిటి సత్యం గారిని మర్చిపోకూడదు. కమిటి సత్యం గారు ఈయనకి టచ్ లో ఉంటూ కాలేజ్ నిలబడాలి, కాలేజ్ ఉంటే మన పిల్లలందరూ బాగా చదువుకుంటారు, ముఖ్యంగా పూర్ స్టూడెంట్స్, పూర్ ఫ్యామిలీ.